ఫాస్ట్. కొంచెం వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి అన్న, రంగన్న కొంచెం వెనక్కి రండి.
మన గిర్మాపూర్ మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రజలందరూ భక్తులు కూడా చాలా పెద్ద ఎత్తున చుట్టుముట్టు గ్రామాలకి వెళ్ళి, మేడ్చల్ గ్రామంకి వెళ్ళి కూడా పెద్ద ఎత్తున మున్సిపాలిటీకి వెళ్ళి తరలి వస్తున్నారు. అందరు కూడా ఈ గుడిని కూడా బాగా అభివృద్ధి చేస్తున్నాం. దానికి తోడు రోడ్డు కానీ, ఇక్కడ మన ఎల్లమ్మ గుడి కానీ, ఇవన్నీ కూడా దానికి కూడా నా సహకారంతో గుడి కూడా నిర్మిస్తున్నాం. దీన్ని పెద్దగా పుణ్యక్షేత్రం చేస్తామని కూడా మనం చేస్తాం. అన్ని రకాలు కూడా దీన్ని సహాయ సహకారాలు అందించి దీన్ని అభివృద్ధి చేస్తామని కూడా మనం చేస్తాం.